అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం అల్ అష్ర్ సూరా యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. సూరాలోకి వెళ్లే ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్. ఖురాన్ షరీఫ్లోని 103వ సూరా అల్ అష్ర్. ఈ సూరా యొక్క అర్థము కాలము లేదా సమయం. ఈ సూరా యొక్క అవతరణ మక్కాలో జరిగింది. దీనిలో మొత్తం 3 ఆయతులు ఉన్నాయి. బిస్మిల్లా రహమాన్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వల్ అష్ర్, కాలం సాక్షిగా. ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, నిస్సందేహంగా మానవుడు పెద్ద నష్టానికి గురి అయి ఉన్నాడు. ఇల్లల్లజీన ఆమను వ ఆమిలుస్సాలిహాత్, విశ్వసించి సత్కార్యాలు చేస్తూ ఉండేవారు. వతవాసు బిల్ హక్కి వతవాసు బిస్సబర్, ఒకరికొకరు సంతోషంగా సహనంగా సహాయము చేసుకునేవారు తప్ప. కాలం అంటే భూతకాలం కూడా వర్తమాన కాలం కూడా. కాలం సాక్షిగా అంటే గడిచిపోయిన చరిత్ర, గడుస్తున్న చరిత్ర రెండు ముందు చెప్పబోయే విషయాలు సత్యమని సాక్ష్యమిస్తున్నాయి. అంటే అల్లాహ్ తనకు ప్రసాదించిన శక్తి సామర్థ్యాలను అతడు దౌర్జన్యం చేయడానికి, అన్యాయం చేయడానికి ఉపయోగిస్తున్నాడన్నమాట. చూడండి, మనము ఏదన్నా ఒక పని చేసినప్పుడు ఆ పని మంచిదైతే మన మనసుకు అప్పుడే తెలుస్తుంది, మన మనసు సంతోషంగా ఉంటుంది. కానీ ఆ పని చెడ్డదైనప్పుడు మన మనసు అప్పుడే చెప్తుంది ఆ పని చెడ్డది అని చెప్పేసి. కానీ మనకు పైకి మాత్రం మనం అలా ఉండము, అది మంచి పనే చేశాము అని అనుకుంటాము. కానీ మన అంతరాత్మ దానికి వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సమయానికి ప్రమాణం చేస్తున్నారు. ఇక్కడ సమయం అంటే మన జీవితం అని అర్థం. ప్రతి క్షణం మన మనుగడను గుర్తిస్తుంది. ఎగ్జాంపుల్కి మనం ఈ భూమి మీద జీవించడానికి ఎన్నో పనులు చేస్తూ ఉంటాము.
తెలియని పనులు కూడా నేర్చుకుని మరీ చేస్తాము. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తాము, వాటిపైన ఉపాధి పొందుతూ ఉంటాము. కానీ ఇవి అన్నీ ఎంతవరకు వస్తాయి? మన చావు వచ్చిందంటే అవి మనతోటి రావు. కానీ మనతోటి వచ్చే పనులను, కార్యాలను మనం చేసుకోము. అవి ఏమిటంటే నమాజ్, జకాత్, రోజా. ఇవన్నీ మనకు గుర్తురావు. అవి చేయడానికి మనకు టైం ఉండదు. దీనిని వృధా చేస్తున్నామని అల్లా సుబ్హానహు వతఆలా అంటున్నారు. అల్లా అంటున్నారు, ప్రతి ఒక్క నిమిషాన్ని నేను లెక్క తీసుకుంటానని.
ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ అంటే అర్థం ప్రతి మనిషి నష్టంలో ఉన్నాడు అని అర్థం. ప్రతి మనిషి సమయాన్ని వృధా చేస్తూ, పాపంలో ఉంటూ, అల్లాను మర్చిపోతూ అతను తనకు తానే నష్టపోతున్నాడని అర్థం. ఈ నష్టం ఏమిటంటే దునియా అంటే ఇహలోకంలోను, ఆఖిరత్ అంటే పరలోకంలోనూ నష్టపోతాడు అని అర్థం. ఇల్లల్లజీన ఆమను అంటే ఈ నాలుగు గుణాలు ఉన్నవారు అని అర్థం. ఈ సూరాలో నాలుగు లక్షణాలు చెప్పబడ్డాయి. ఆమను అంటే విశ్వాసం. అల్లా, ప్రవక్త, ఖురాను, పరలోకం మొదలైన వాటిపై సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నవారు అని అర్థం. ఆమెలు సాలెహాత్ అంటే మంచి పనులు. ప్రార్థన, జకాత్, దయ, నీతి, సహాయం మొదలైన మంచి పనులు చేసేవారు అని అర్థం. వతవాసు బిల్లహ్ అంటే సత్యంలో సహాయం, సత్యంలో సహాయపడటం. మనం ఇతరులకు సత్యం వైపునకు ఆహ్వానించడం, పిలవడం అని దీని అర్థం. ఉదాహరణకు ఒక వ్యక్తి ఆరోగ్యం చెడి ఆయన తిరగని హాస్పిటల్ అంటూ ఉండదు. చివరికి విసిగెత్తిపోయి ఉంటారు, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అటువంటి సమయంలో మనము సత్య మార్గం వైపుకు చూపించాలి, కానీ అతన్ని అసత్య మార్గం వైపుకు చూపకూడదు. అంటే మంత్రాలు, తావీజులు అంటూ వాళ్ళని వేధించకూడదు. వతవాసో బిస్ సబర్ అంటే సహనంలో సలహా ఇవ్వడం. కష్టకాలంలో ధైర్యం చెప్పడము, సలహాలు చెప్పడము, ఓదార్పు చెప్పాలి, అంతేగాని భయపెట్టకూడదు. ఈ నాలుగు లక్షణాలు కలిగిన వ్యక్తి మాత్రమే నిజమైన విజేత కలవాడు, అంటే నిజమైన విశ్వాసం కలవాడు అని అర్థం. ఈ సూరా నుండి మనం నేర్చుకోవాల్సినది ఏంటంటే సమయాన్ని వృధా చేయకూడదు, ప్రతి క్షణం విలువైనది. విశ్వాసం, మంచి పనులు, రక్షణ వంటి పనులు చేయాలి. సత్యం చెప్పడం ఇష్టం లేకపోయినా సత్యమే పలకాలి. కష్టకాలంలో సహాయం చేయాలి. సమాజంలో పరస్పరం సత్యమే పలకాలి. సహనంతో ఉండాలి. నీతిని అంటే మంచిని బోధించాలి, మంచి పనులే చేయాలి. ఇదే మన జీవిత విజయం. అల్లా సుబ్హానహు వతఆలా ఇటువంటి మంచి పనులు చేయడానికి నాకు మరియు మీకు హిదాయత్ ఇవ్వుగాక, అంటే సన్మార్గం ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.